రైట్, నేను వరంగల్ జిల్లా రాంపూర్లో ఉన్నా, రాంపూర్ విలేజ్లో. సో నాతో పాటు ఇద్దరు తాతలు ఉన్నారు నాతోటి. సో నీకు పెన్షన్ వస్తుందానే?
వత్తలేదు వత్తలేదు.
వస్తలేదు. అప్లై చేసుకున్నావు పోనీ?
అప్పుడు చేసినాం కానీ ఇంకా వత్తలేదు మరి.
ఇప్పటిదాకా లేదా? పోనీ అప్లై కన్ఫర్మ్ అయిందని తెలుసా?
ఉమ్, అయింది.
తెలుసు, కానీ ఇప్పటిదాకా పెన్షన్ రాలే.
ఉమ్, రాలే.
ఇప్పుడు సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ వచ్చి, ఇప్పటిదాకా రాలేదా పెన్షన్?
ఉమ్, ఇప్పుడు దాకా రాలే.
ఒక్కసారి కూడా మొత్తం వన్ ఇయర్లా.
ఉమ్, ఒక్కసారి కూడా ఉమ్.
సరే పోనీ ఇప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రి ఎవరో తెలుసా నీకు?
నాకే ఎరక తెలియదు,
తెలియదు. పోనీ మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా?
నాకు ఎవరు తెలియదు.
మరి ఎవరికి వేసినావు ఓటు?
ఆటో మళ్ళీ వేసినా ఇక ఓటు ఎవరికైనా ఆటో ఏదైతే వేసినావు మరి రిటర్న్
ఎవరికి వేసినవే? ఎట్లా కాదు, అయితే చేయి గుర్తుకేసినావా, కారు గుర్తుకేసినావా, పువ్వు గుర్తుకా?
దేనికన్నా దేనికో దానికి వేసినావు మరి ఏదో అన్న ఏర్పడతా ఏర్ప ఓటు వేసినావు దేనికో దానికి వచ్చినాం.
నీ గుర్తు ఏంది అంటే పోయి ఉత్తా ఓటేసి వచ్చినావు అంతే. పోనీ రైతు బంధుకి ఇట్లా ఏమైనా వస్తుందా? మీ ఊళ్ళో ఎంతమంది కన్నా వచ్చింది ఏమన్నా తెలుసా?
ఇంకా రాలేదు, రైతు బంధు వస్తలేదు.
ఎవరికి రాలే. మరి ఎట్లా చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు ఈ కథ అంతా?
ఏం చేస్తాం మరి, ఇక కా- ఆటో ఉన్న రోజులు చేసుకుని బతకాలి.
మళ్ళీ ఎవరికి ఎత్తావు ఓటు? కాంగ్రెస్ వాళ్ళకి ఎత్తావు మళ్ళీ?
ఉమ్. మళ్ళీ ఇక అది అప్పటి వరకు ఎట్లుంటో చూద్దాం.
అప్పటి వరకు ఏమైనా ఉంటే అప్పుడు చూస్తావు కదా.
ఆ.
పోనీ ఇంట్లో అందరికి ఒకటే గుర్తుకేసిరా, డిఫరెంట్ డిఫరెంట్ వేసిరా వాళ్ళకు వీళ్ళకు?
ఇక ఎవరు ఎవరు దోసినట్టు వాళ్ళు వేస్తారు,
అంతే. నువ్వు ఎవరికి వేసినావు మాత్రం నీకు తెలియదు,
నాకు తెలియదు.
ఎవరికి ఓటు వేసిండో తెలియదట, ఓటు మాత్రం వేసి వచ్చిన అంటుండు. పోనీ తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరంటే నాకు తెలియదు అంటుండు. పోనీ నువ్వు చెప్పే నీకు వస్తుందా పెన్షన్?
వత్తలేదు వత్తలేదు.
వస్తలేదు. అప్లై చేసినావా?
చేసిన చేసిన వత్తలేదు.
చేసినా కూడా వస్తలేదు. పోనీ రైతు బంధు వచ్చిందా మన ఊళ్ళో ఎవరికైనా?
రైతు బంధుకు రాలే, ఈ ఊళ్ళోకి రాలే, ఇంకా రాలే రాలే.
ఇంకా ఇప్పటిదాకా? పోనీ ఆరు గ్యారెంటీలు కొత్త రేషన్ కార్డులు ఏమన్నా మీ ఊళ్ళే కొత్త రేషన్ కార్డులు లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు వచ్చిందా?
కొత్త రేషన్ కార్డు ఆ ఇల్లు చూద్దా రాసుకపోయినా ఇంకా రాలే.
పోనీ మీ మీది ఏదే ఇల్లు ఏది?
అక్కడది
అక్కడ ఉన్నది ఏం పెంకలిల్లా?
పెంకలిల్లే
పెంకలిల్లే. ఇందిరమ్మ ఇల్లు పెట్టుకున్నావు, అప్లై అప్లై చేసినావు, దరఖాస్తు పెట్టినా రాలే.
అప్లై చేసినాం, రాలే.
మొన్న వచ్చిన లిస్టులో పేరు రాలేదా?
లిస్టులో పేరు వచ్చింది కానీ ఇంకా సిట్ రాలే. మన మొన్నటి సిట్ రాలే.
ఉత్తగానే ఏదో మాట్లాడిపోయినట్టు. అప్లై చేసుకున్నావా పోనీ?
అప్లై చేసినాం,
ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా?
అది వత్తలేదు.
రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తా అన్నాడు, ఉచిత కరెంట్ ఫ్రీగా వస్తుందా?
హురి వస్తుంది వస్తుంది ఒక్క
అదొక్కటి అమలైంది. ఓకే. ఆర్టీసీ బస్సు ఉంటే మంచిదా? అంటే మంచిగానే ఉంటుందా? ఫ్రీ బస్సులు పోతురు కదా మహిళలు, అది ఉంటే మంచిదే అంటావా?
అంటే ఆయన ఇష్టంగా పెట్టుకో, మనకేం తెలుస్తుంటుంది అంటుంటుంది.
ఇప్పుడు నువ్వు పోతేనేమో టికెట్ తీసుకోవాలి, వాళ్ళకి టికెట్ లేదు మరి.
తీసుకోవాలి. మహిళలు పోతే వాళ్ళకి లేదు,
మరి నువ్వు నిలబడాలి మరి బస్సులో, వాళ్ళు కూర్చుంటారు.
అంతే ఉంటుంది. నిలబడదాం, ఏం చేద్దాం? మనైతే డబ్బులు మనమే పెట్టుకున్నా మనం నిలబడాలి. ఆడవాళ్ళు డబ్బులు వాళ్ళు మంచిగా సీటు కూర్చుంటారు. అది
ఓకే, ఎవరికి వేసినావు మొన్న ఓటు?
ఏమో దగ్గరికి
రేవంత్ రెడ్డికి వేసినావు. ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన? ఈ సంవత్సరం పాలన ఎట్లుంది?
పాలన మనం చెప్పలేము, ఏం చేద్దాం? నీ తెలుసు, నీకు తెలిసి ఉంటుంది కదా. ఎంత కలివి కలిగి అట్టనే ఉంటుంది. అది.
అయితే ఒకసారి ఓ పెద్ద మనిషి ఉన్నాడు, మాట్లాడదాం. అది పెన్షన్ వచ్చిందా?
ఎంత వస్తుంది పెన్షన్?
రెండు వేలు.
రెండు వేలు. నీకు ఎంత ఇస్తానడు ఎరికేనా సారు? ఎంత ఇస్తాడు నీకు పెన్షన్? ఎంత ఇస్తాడు తెలుసా రేవంత్ రెడ్డి సార్?
నాకు తెలియదు మరి.
నాలుగు వేలు ఇస్తాను.
నాకు రెండు వేలు ఇస్తాను కదా,
రెండు పోనీ పోయినసారి రెండు వేల పదహారు రూపాయలు వచ్చినాయి. ఆ పదహారు రూపాయలు అని ఇస్తురా?
పదహారు కాదు రెండు వేలు ఇస్తాను.
రెండు వేల రూపాయలు ఇస్తారు. పదహారు రూపాయలు కూడా కట్ చేసిర్రా? ఓకే. పెన్షన్ వస్తుందానే?
అదే పింఛనే రెండు వేలు.
పెన్షన్ సారీ, అదేంది రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు వస్తుంది కానీ మరి మళ్ళీ కట్ అయింది మళ్ళీ పోయినసారి.
వచ్చిందా? పడ్డదా ఈసారి నీకు?
ఈసారి వాళ్ళే ఇంకా
పల్లె. ఇప్పుడు వన్ ఇయర్ ఈ సంవత్సరం మొత్తంలో రైతు బంధు ఇప్పటిదాకా రాలే.
వాళ్ళే చెప్తారంట
పోనీ ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పి మొన్న దరఖాస్తులు పెట్టుకోరు, ఏమైనా పెట్టుకున్నావా?
పెట్టుకున్నారు.
వచ్చినాయా ఇందిరమ్మ ఇల్లు ఇట్లా?
రాలే, రాసుకోపోతాను వాటికి.
ఉత్తగానే వచ్చిపోతున్నారు. అయితే మన గ్రామ సభలు జరిగినాయి కదా, వాళ్ళ అధికారులు వచ్చారు కదా, పోయిన వాడికి
నేను పోలే,
వాళ్ళు పేటోళ్ళు పోయిర్రు.
పోయేటోళ్ళు ఊరంతా పోయిండు,
పోయిన ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తా అంటారు, అదేమన్నా వస్తున్నాయా?
అవి రాలే.
అవి కూడా రాలే. ఈ రెండు వందల యూనిట్ల కరెంట్ అని చెప్పారు, ఉచిత కరెంటు, ఫ్రీ కరెంటు.
ఉచి ఉచితం కరెంట్ అది యూనిట్ బట్టి జీరో యూనిట్ అయితే బిల్లు లేదన్నారు.
నీకు యూనిట్లు వస్తున్నాయేమో అందుకనే బిల్లు కడుతున్నావు ఇక నువ్వు, వేరే ఆప్షన్ లేదు నీకు ఇక.
వస్తాను మాకు అది కట్టాలి, ఆప్షన్ లేదు.
పోనీ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. ఇప్పుడు అమ్మ అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు రెండు వేల ఐదు వందలు అట్లేమన్నా వచ్చినాయా పైసలు?
ఆ సంగతి అట్లా కూడా ఏమి రాలే రాలే.
పోనీ ఎవరికి వేసినావే ఓటు మొన్న?
నీ కాంగ్రెస్కి వచ్చిన చేయకూడదు.
ఆమె చేయి గుర్తుకు వేసినావు. మన తెలంగాణ ముఖ్యమంత్రి పేరు గుర్తుందా నీకు? యాదికుందా?
ఏ ఏ తెలంగాణ మన ఇది కేసీఆరా?
అది ముఖ్యమంత్రి అయితే నీకు కేసీఆర్ తెలుసు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి పేరు తెలియదు అంతేనా?
తెలియదు. బుచ్చాన కెరక
ఇప్పుడున్న ఎమ్మెల్యే పేరు తెలుసా మరి? పోనీ ఇప్పుడున్న ఎమ్మెల్యే పేరు ఏ రా ఏ రా తెలుసా?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. అది అదే చెప్తున్నా. సరే, మొత్తానికి వన్ ఇయర్ ఈ సంవత్సరం పాలన ఎట్లుంది? మంచిగుందా రేవంత్ రెడ్డిది?
ఇప్పుడు మంచిగానే అనిపిస్తుంది మాకు,
కొంత బెటరే ఉందంట.
కొంచెం బెటరే ఉన్నది ఇప్పుడు.
కేసీఆర్ మంచిగుండేనా ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగుందా?
రేవంత్ రెడ్డి మంచిది కానీ అది బస్సులోకి ఫ్రీ ఆడోళ్ళకి ఇస్తారు చూడు, వాళ్ళు మేము బస్సు ఎక్కితే జరుగు జరుగు అంటాళ్ళు, వాళ్ళే కూర్చుంటాళ్ళు. టికెట్ దింపేదే మాకు ఆ ఫ్రీ బస్సుతో ఇబ్బంది అనేది అది అది ఒకటి కట్ చేయాలి.
ఈ ఫ్రీ బస్ తోటి ఇబ్బంది అవుతుందంటావా? ఫ్రీ బస్ వద్దంటావా?
వద్దు,
అరే నీ మనోళ్ళు అందరు పోతారే, అవ్వగిట్లా పోతుంది.
ఏ వద్దు వద్దు వద్దు. మేడారం పోతే వాళ్ళు మేడారం ఇప్పుడు ఇప్పుడు నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ ఉన్నది. వాళ్ళు కూర్చున్న తర్వాత మేము మొగోళ్ళు ఎక్కితే అంత దూరం నిలబడిపోవాలి.
నువ్వు టికెట్ తీసుకొని నిలబడాలి, వాళ్ళు ఫ్రీగా పోతారు.
టికెట్ వాళ్ళు పిరిగిపోతుండ్రు. ఏ జరుగు మేము ఆడోళ్ళం కాదు, జరుగు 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 అంటారు వాళ్ళు.
అంటే ఏమంటావు ఇప్పుడు మొగళ్ళకు ఫ్రీ ఒక ఒక బస్సు సపరేట్ పెట్టమంటావా ఇట్లా?
ఏది మొగలు కూడా ఫ్రీ అయితే మంచిగా కలిసిపోతారు కదా, లేకపోతే అది బంద్ చేయాలి ఆడవాళ్ళది.
సరే ఓకే.
బంద్ చేయాలి.
ఇంకెవరు రా ఏవో తాత ఎటు పోతుంది చెప్పవా? కాదు పెన్షన్ వచ్చిందా లేదా చెప్పి.
నాకు రాలేదు, లేదయ్యా పింఛని
వస్తలేదా? ఓకే. రైతు బంధు ఏది లేదా మరి ఎట్లా మరి?
లేదు, ఏది లేదు. ఏం చెప్తాం, కట్టం చేసుకుంటాం బతాం, ఇంకేముంది.
ఇప్పటిదాకా అప్లై చేయలే నువ్వు,
అప్లై అంటే యాభై ఐదు ఏళ్ళు కావాలంటే ఇంకా రెండు సంవత్సరాలు కావాలి,
ఇంక నీకు యాభై ఐదు రాలేదా?
రాలే.
ఓకే. సో ఇక్కడ ఇది అంటే ఒక విలేజ్కి వచ్చినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు పబ్లిక్. సో రైతు బంధు వచ్చిందా, రుణమాఫీ అయిందా అని. రైతు బంధు వచ్చిందా మీకు పెద్ద అయినా?
రాలే.
రాలే,
పోనీ పెన్షన్ వస్తుందా మీకు? ఉందా పెన్షన్లో పేరు?
లేదు లేదు.
ఇప్పటిదాకా లేదు. అంటే ఇంకా ఏజ్ ఇంకా రావాలా లేకపోతే అప్లై చేసుకోలే కావచ్చు.
ఏ అప్లై చేసినా కానీ రాలే.
ఇంక ఇప్పటిదాకా రాలే.
రా
ఇప్పుడు అప్లై చేసినావు పోనీ కాంగ్రెస్ ఉన్నప్పుడు చేసినావా, బీఆర్ఎస్ ఉన్నప్పుడు చేసినావా?
కాంగ్రెస్ ఉన్నప్పుడు
ఈ సంవత్సరం పాలనలో చేసినావా?
చేయలే. కాంగ్రెస్ ఉన్నప్పుడు
కాంగ్రెస్ వచ్చినప్పుడే, ఇప్పుడు వచ్చినప్పుడే కదా.
వచ్చినప్పుడే
ఓకే. ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
రాలే
ఇప్పుడు మొన్న మొన్న ఏదో లిస్ట్ వచ్చింది కదా, లిస్ట్లో కూడా రాలే పేరు?
రాలే. అంటే ఫోటో తీసుకొని పోయాను కానీ మాకు ఇంకేం రాలేదు,
ఓకే. మీ పేరు రా వచ్చిందా ఏమన్నా లిస్ట్లో ఏమన్నా వినిపించిందా?
రాలే.
పోనీ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్తారు, అట్లేమన్నా ఇస్తారా?
గ్యాస్ ఏం లేదు, ఇచ్చలేరు.
ఇస్తలేదు. ఈ రెండు వందల యూనిట్ల కరెంట్ వస్తుందా పోనీ మనకి ఇప్పుడు ఫ్రీ కరెంట్ అని చెప్తారు?
ఇక కరెంట్ అంటే ఇక వచ్చుడు పో వచ్చుడు పోడు వచ్చుడు పోడు ఉన్నాయి.
ఏంటి బిల్లు కడుతున్నావా కరెంట్ బిల్లు?
కడతాను కడతాను
ఓకే. కొత్త రేషన్ కార్డు వచ్చిందా? మన రేషన్ కార్డు మన తానే ఉన్న రేషన్ కార్డు ఉందా మీకు?
రాలే, పాతే ఉన్నాయి.
అదే ఉంది. ఇప్పుడు మన ఊళ్ళో ఎవరికైనా వచ్చిందా కొత్త రేషన్ కార్డు?
ఇక ఎవ్వరు రాలే
ఎవరికి రాలే. మొన్న రేవంత్ రెడ్డి సార్ అందరికి ఇచ్చినా అని చెప్పిండు, మన ఊరికి రాలే కావచ్చు.
రాలే రాలే.
మన మన ఊరికి అసలు రైతు బంధు చక్కగా రాలే కావచ్చు ఇప్పటిదాకా.
రైతు బంధు ఇప్పుడు ఇప్పుడు ఇక నిన్న ఇవాళ పడతాయి అంటాను కానీ మాకు పడే పడే తెలియదు. అదే అదే
పన్నెండు గంటల రాత్రి అన్నాడు, అందరూ ఫోన్లు పట్టుకుని కూర్చున్నారు
మొన్న మొన్న ఇరవై ఆరు తారీఖు నాడు పడతాయని చెప్పులు పల్లె అంటే ఇక పడే నిన్న అంటాను, ఒక ఎకరానికి పడే ఎకరానికి పడే అంటారు కానీ ఇంకా అదే డిక్లేర్ కాలేదు.
ఇప్పటిదాకా రాలే. రాలే అంటావు ఇప్పటిదాకా రైతు బంధు. సో రైతు బంధు రాలేదట ఇప్పటిదాకా. వీళ్ళు పెన్షన్కి అప్లై చేసుకున్నారు కానీ ఇంకా వీళ్ళకు పెన్షన్ పూర్తి స్థాయిలో రాలేదు. అంటే ఇంకా సర్వే చేస్తారేమో మరి, దానికి కూడా ఏమైనా దరఖాస్తులు పెట్టుకొని మరి దానికి కూడా ఏమన్నా స్కూల్లో కూర్చొని ఉంటారు కదా వీళ్ళు, పెద్ద కథ ఉంటుంది. ఏమంటే దరఖాస్తులు. నాకు తెలిసి జిరాక్స్ షాప్ వాడు ఎక్కువ బతుకుతాడు, ఈ దరఖాస్తులు పెట్టుకున్నాడు, ఈ పెన్నులు సంతకాలు పెట్టుడు వీటికి ఎక్కువ ఉన్నాయి. సో పబ్లిక్ వర్షన్ కేసీఆర్ పాలన బాగుందా, కాంగ్రెస్ అంటే ఈ బాగుందా అంటే అంతేనా?
కేసీఆర్దే మంచిగున్నది.
మరి ఇంకా చెప్తలేము ఎందుకే కేసీ
కేసీఆర్దే మంచిగున్నది, ఈయనది మంచిగా లేదు.
కాంగ్రెస్ ఎందుకు ఏం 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 తక్కువ చేసిండే కాంగ్రెస్?
ఏ ఏమున్నది?
ఏం తక్కువ చేసిండు?
నీళ్లు కానీ నీళ్ళు ఇస్తేనే లేపా. మంచి
నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తుండు రేవంత్ రెడ్డి, నీకు తక్కువ చేసిండా?
నాలుగు వేలు ఎక్కడి, నాలుగు పైసలు ఎక్కడి? అవి వచ్చేరాక చూస్తాను. ఈ నెల అంటాడు, వచ్చే నెల ఎత్తాడు.
మెల్లగా ఇస్తారే, ఇప్పుడిప్పుడే వచ్చింది కదా.
ఆయన మెల్లగా ఇస్తాడు, ఇయ్యడు. ఆయన పైన గంత
ఏం ఏం వస్తుంది అంటావా? ఇక ఏం ఉండదు అంటావా?
ఉండదు ఉండదు. ముస ముసలోళ్ళు అందరూ.
ఏమైంది?
ఆయన ఇచ్చేవరకైనా పానం పోద్ది.
ఆయన ఇచ్చేవరకే పానం పోతుంది అంటావా? నీకు వస్తుందా పెన్షన్?
వస్తుంది.
వస్తుందా? ఎంత ఇచ్చారు పెన్షన్ మొన్న?
మొన్న అంటే రెండు వేలు పడుతాయి.
రెండు వేలు పడుతున్నాయా? నీకు కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేల పదహారు రూపాయలు వచ్చేది, ఇప్పుడు పదహారు రూపాయలు ఇస్తుర్రా?
గయ్యలు ఒకటికి తప్పు అవుతుందా? ఇంకా పదహారు లోపలికైతే తప్పు వస్తుందా?
కాదు, ఇప్పుడు ఇస్తుర్రా? పదహారు పదహారు రూపాయలు కూడా ఇస్తుర్రా?
ఎరికే కథలు.
ఇస్తానేనా?
ఇంకా పదహారు రూపాయల ఉడకచ్చి వారం అంతా పడిపోతుంది. ఇంకా ఎక్కువ ఇస్తాడు రేవంత్ రెడ్డి అని నువ్వు అంటున్నావు.
కాదు, ఇస్తుర్రా అంటున్నా. ఇస్తుడు కాదే, నేను ఏమంటున్నా, రేవంత్ రెడ్డి నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇస్తుండా అంటున్నా.
ఇస్తలేడు, ఇంకా ఇస్తలేడు.
మరి గదే అడుగుతున్నా నేను, ఇస్తుండా ఇస్తలేరా అని చెప్పి. మళ్ళీ నీకు పెన్షన్ పెన్షన్ ఓకే, మళ్ళీ రైతు బంధు పడ్డదా?
పల్లె ఇప్పటిదే రాలే.
ఇప్పటిదాకా రాలేదా? ఇందిరమ్మ ఇండ్లు కొత్త దరఖాస్తు పెట్టుకున్నావా?
పెట్టింది కానీ ఒక ఊరంతా ఊరంతా అందరు నా పేరు వచ్చింది నా పేరు ముడతాను. ఆ ఎవరికో లేనోనికి
మరి పోనీ లేనోని కన్నా వచ్చిందా అంటున్నా.
ఏ పేరే కానీ వచ్చలేదు, ఏం లేదు.
చేయలే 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 ఇంకా అప్లై
పేర్లే
పేరే ఊరన్ ఊరంతా నాకు వచ్చింది నాకు వచ్చింది అని మురుతాను.
చేసి అన్ని వచ్చినాయి కానీ నలభై ఇల్లు ఇస్తారట, నలభై ఇల్లు సెట్ చేసి ఇస్తాను
ఒకటే ఎగురుతురు కానీ అందరు కాలే అంటావు ఇంకా.
తెలంగాణ నిరత మంచిగా పట్టింది, నా పేరు వచ్చిందంటే మంచిది, నాకు ఇల్లు వచ్చిందిరా. ఇల్లు లేదు మానలేదు.
నీకు స్లాబ్ ఉందా? ఇది పెంకల్ ఇల్లు ఉందా?
పెంకలు వెళ్ళి ఇంత దేనికి చేసిన.
అప్లై చేసినావు నువ్వు ఈ ఇందిరమ్మ ఇల్లుకి? చేసినావా? వస్తుంది, నీకు కూడా వస్తుంది అయితే.
రాదు రాదు.
ఈ వచ్చిన వాళ్ళు సంబరపడుతురు అని చెప్తే మళ్ళీ రాదని చెప్తే సరే ఓకే. సో ఎవరి వర్షన్ వాళ్ళకు ఉంటుంది. సో ఇది ఏ ఊరు? ఇది రాంపూర్. ఎస్, రాంపూర్కి వచ్చినాము. మీకు వచ్చిందా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
ఇది అప్లై చేయలేదు.
అప్లై చేయలేదు. ఎందుకు స్లాబ్ ఉందా మీకు?
ఇక పాద అప్పుడు వచ్చింది నాకు, వచ్చింది ఇందిరా మిల్లులో వచ్చింది.
పాత అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఇప్పుడు సేమ్ అదే ఇంట్లో ఉంటుందా ఇందిరమ్మ ఇల్లు?
అదే అల్లనే ఉంటారు, అదే ఉంటారు.
పోనీ ఈ రైతు బంధు వచ్చిందా? ఎన్ని ఎకరాలు ఉందన్న మీకు?
నాకు పొలం లేదు, ఒక ఐదు గుంటలు ఉన్నాయి, ఒక ఐదు గుంటలు ఉన్నది.
ఐదు గుంటలకు కూడా ఏమన్నా ఉందా? పంట పాస్ పుస్తకం వచ్చిందా? ఐదు గుంటలకు కూడా రాలే కావచ్చు.
పడతాయి పడతాయి పడ్డాయి.
ఓకే. ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పారు, రెండు వందల యూనిట్ల కరెంట్ అని చెప్పారు.
అది ఒకటి అప్లై చేయలేదు, చేసినా ఇంకా కాలేదు, అవి కూడా పడతాయి.
అంత దరఖాస్తు పెట్టుకోలే, ఇంకా పెట్టుకోవాలి అంటే దరఖాస్తు.
పెట్టుకోవాలి పెట్టుకోవాలి.
Thank you అన్న. So thank you so much. రాంపూర్లో ఉన్నాం, రాంపూర్లో అందరితో మాట్లాడుతూ సో రైతులతో మాట్లాడుతున్నాం, చాలా మంది వృద్ధులతో మాట్లాడుతున్నాం. పెన్షన్ వస్తుందా తాత?
వస్తున్నా.
వస్తుందా? ఇంత రెండు వేలు రెండు వేలు ఇస్తుందా?
ఆ, రెండు
రైతు మరి రైతు బంధు ఉందా అన్న మీకు? పొలం ఉందా ఏమన్నా?
ఎన్ని ఎన్ని రోజుల బట్టి ఉండే కానీ ఇప్పుడు వస్తలేదు.
ఇప్పుడు వస్తలేదా? కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా రైతు బంధు?
ఆ, వచ్చింది.
అప్పుడు ఇచ్చేటోడు కావచ్చు ఆయన.
వచ్చిందంటే ఇచ్చేటోడు పోయేటోడు. ఇప్పుడు ఇప్పుడు వచ్చినోడు బాగా ఇస్తాడు.
అదే ఇప్పుడు వచ్చినా ఇంకెక్కువ ఇస్తున్నట్టు.
అదే అడ్డు లంజా కొడుకులు. ఉమ్.
ఓకే. పోనీ పెన్షన్ అంత ఓకే మంచిగానే ఉంది కానీ కొత్త రేషన్ కార్డు ఏమైనా ఉందా మన ఇంట్లో? ఏమైనా రేషన్ కార్డు అప్లై చేసిరా?
లేదు లేదు.
ఏం అప్లై చేయలేదు. ఓకే, thank you తాత, thank you, thank you so much. చూద్దాం ఇంకా ముందు ముందుకు పోదాం, వరంగల్ అంతా కూడా తిరిగేటటువంటి కార్యక్రమం చేద్దాం.